Jammu కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడిని నిరసిస్తూ మంచిర్యాలలో హిందూ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. మంచిర్యాల పట్టణంలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ బంద్లో వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొని తమ దుకాణాలను మూసివేసి సంఘీభావం ప్రకటించారు. అమాయకులైన పర్యాటకులను ముష్కరులు లక్ష్యంగా చేసుకుని కాల్పులకు తెగబడడం హేయనీయమైన చర్యని నాయకులు పేర్కొన్నారు. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో అందిస్తారు. Srinivas.
Jammu కాశ్మీర్లోని పహాల్గమ్ సమీపంలో పర్యాటకులపై ఉగ్రదాడిని నిరసిస్తూ ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో పట్టణ బంద్కైతే పిలుపు ఇచ్చారు హిందూ ఐక్య సంఘ వేదిక సభ్యులు. ఈ నేపథ్యంలో పూర్తిగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టినటువంటి బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం నుంచి కూడా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని వర్తక వ్యాపార వాణిజ్య సంస్థ సంస్థలైతే పూర్తిగా స్వచ్ఛందంగా ఇటు బంద్లో పాల్గొని అయితే తమ దుకాణాలు మూసివేసి సంఘీభావం అయితే తెలుపుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఉగ్ర ఉగ్రమూకలు అమాయకులపై అమాయకులైన పర్యాటకులపై ముష్క ఇటు దాడులు చేయడాన్ని అయితే ఆ ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో అయితే ఆ చెప్తున్న చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇటువంటి ఘాతుకానికి పాల్పడినటువంటి ఉగ్రమూకలను అయితే కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇప్పటికే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా నిత్యం రోజుకొక చోట బంద్కైతే పిలుపునిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ ఈ బంద్లోనైతే పూర్తిగా ప్రశాంతంగా పాల్గొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Okay right, thank you Srinivas.